ఇప్పుడు సుభాష్ చంద్రబోస్ చాలా ధైర్యవంతుడు, దేన్నైనా ఎదిరించగలిగే గొప్ప సాహసం, రాత్రికి రాత్రి కారేసుకుని అసలు దేశం దాటిపోయి వెళ్ళిపోయిన, పఠాన్ వేషంలో అంత గొప్ప వీరుడు ఎవరికి భయపడి ఆయన ఆ విధమైన మారువేషాల్లో కానీ లేకపోతే ఎవరికి కనిపించకుండా ఎందుకు అలాంటి అజ్ఞాతవాసం చేసాడండి?
దేశం దాటినవాడు, అవును, పఠాన్ వేషంలో. మీకు నేను మీరు ఈ ప్రశ్న అడగకపోతే మీరు ఈ ప్రశ్న అడగాలండి అని చెప్పేవాడిని.
<laughs>
చాలా అక్యురేట్ ప్రశ్న మీరు అడిగింది. ఈ అనుమానం ఎవరికైనా వస్తుంది.
కరెక్ట్.
ఆయనకి చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మికమైనటువంటి సాధన అంటే చాలా ఇష్టం. నంబర్ 1 ఇది. ఎందుకనంటే ఆయన పూర్వ జీవితం తెలియకుండా మనం ఆయన తర్వాత తీసుకున్నటువంటి స్టెప్ని మనం దాన్ని అర్థం చేసుకోలేం. ఆయన కాలేజీలో ఉన్నప్పటి నుంచి వివేకానందుడి భక్తుడు. సేవ అంటే విపరీతమైనటువంటి ఇది ఉన్నవాడు. వేరే వాళ్ళ ఇళ్లకు పోయి ఆయన ఒక హెచ్చు మధ్యతరగతి కుటుంబీకుడు అండి, ఇది గుర్తుపెట్టుకోండి సార్. హెచ్చు మధ్యతరగతి కుటుంబీకుడు, వాళ్ళ నాన్నగారు లాయరు. ఆయన అంటే కొంత సంపన్న కుటుంబం. ఈయన కాలేజీలో వేస్తే ఈయనకు పంపించే డబ్బులన్నీ పేదల కోసం ఇచ్చేవాడు. అంతేకాకుండా ఇంటింటికి వెళ్ళి అడుక్కు తిని తీసుకొని వచ్చి పేదలకు పెట్టేవాడు. అంటే అంత కరుణాసముద్రమైనటువంటి హృదయం అయింది, అంత సేవా దృక్పథం కలిగినటువంటి ఆలోచన అయింది. ఎస్, తిరుగుబాటు మనస్తత్వం ఆయనకి వివేకానందుడి వల్ల వచ్చింది. అది ఆధ్యాత్మికమైనటువంటి తిరుగుబాటు. మనం ఆయన్ని తరువాత 1943లో అటు వీళ్ళు ఓడిపోయారు, ఎవరు, జపాన్ ఓడిపోయింది, జపాన్ సరెండర్ అయిపోయింది. ఇటు మన ఇండియన్ నేషనల్ ఆర్మీ, INA అంటారు,
అవును,
అది కూడా ఓడిపోయింది. ఆ సమయంలో ఆయన తన పోరాటాన్ని విరమించాడు. విరమించి మళ్ళా తన ఆధ్యాత్మిక జీవితానికి వచ్చేసాడు. మీకు ఇంకొక అద్భుతమైన విషయం ఇక్కడ చెప్తాను. ఎందుకు వచ్చిందో మరి మీరు ఎందుకు అడిగారో నాకు తెలియదు. ఇప్పుడు ఇస్కాన్ ని స్థాపన చేసిన వాళ్ళు ఉన్నారు కదా, శ్రీల ప్రభుపాద.
అవునండి,
శ్రీల ప్రభుపాద ఈయన ఇద్దరు కాలేజ్ మేట్స్.
ఓహో.
శ్రీల ప్రభుపాద మధ్యలో ఒకసారి ఈయన్ని హెచ్చరిస్తాడు, నువ్వెందుకు ఇటువైపు వెళ్తున్నావు, మనది ఆధ్యాత్మిక మార్గం కదా, ఆధ్యాత్మిక మార్గంలోనే మనం పోదాం రా నాతోటి అని. కానీ నువ్వు చేసే ప్రయత్నం నువ్వు చేయి, నేను చేసే ప్రయత్నం నేను చేస్తానంటాడు. సో అతనికి ఉన్నటువంటి ఆ ఆధ్యాత్మిక తృష్ణ, నేను చేయగలిగినంత చేశాను అని, నేను అయినా సరే నేను ఓడిపోయాను, సో దీని వెనుక ఏదో ఇంకొక నిర్ణయం ఉన్నది, భగవన్ నిర్ణయం అనే స్థితికి వచ్చిన తరువాత ఆయన అక్కడి నుంచి అదృశ్యమైపోయాడు. ఇది అంటే ఇది ఆయన ఎవడు రాయలేదు, ఎవరు చెప్పలేదు సార్. నేను ఆయన పాస్ట్ జీవితాన్ని, అంటే ఆయన పూర్వ జీవితాన్ని అండ్ తర్వాత జరిగినటువంటి సంఘటనల్ని వీటిని అన్నింటినీ బేరీజ్ వేసుకుంటే ఆయన ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు అనే దానికి నాకు ఒక
అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు ఉండే యంత్రాంగం, అడ్మినిస్ట్రేషన్ అనండి, లేకపోతే ఏదైనా స్పెషల్ ఇన్వెస్టిగేషన్స్ టీమ్స్ కానీ, సిట్స్ కానీ, లేకపోతే రకరకాల డిటెక్టివ్ ఏజెన్సీస్ అని, ఎంక్వైరీ కానీ ఇన్ని జరుగుతాయి కదా. వాళ్ళు ఎందుకు లొకేట్ చేయలేపారు, లేదా లొకేట్ చేసిన వదిలేశారా సుభాష్ చంద్రబోస్?
లొకేట్ చేయలేదని ఎందుకు అనుకుంటున్నారు? రెండో మాట కరెక్ట్. అంటే దాన్ని గుప్తంగా ఉంచాలి అనుకోని కూడా ఉండొచ్చుగా.
ఏదో జరిగింది అది, ఎందుకంటే అది అంత
ఇప్పుడు ఆయన ఈ మధ్య కాలంలో కొన్ని ఆర్కైవ్స్ నుంచి బయటకు వచ్చినాయి. అంటే సీక్రెట్ ఫైల్స్ ఉంటాయి కదా, సీక్రెట్ ఫైల్స్ నేతాజీకి సంబంధించిన ఫైల్స్ రిలీజ్ చేసింది గవర్నమెంట్.
అవును,
అవి ఇంకా అధ్యయనం జరగాల్సి ఉంది.
అదే వీళ్ళు బీజేపీ గవర్నమెంట్ వచ్చిన
తర్వాత ఆయన వచ్చిన తర్వాతనే ఎర్రకోటలో సుభాష్ చంద్రబోస్ జ్ఞాపకార్థం ఒక ఎగ్జిబిషన్ ని కూడా ఏర్పాటు చేశారు.
ఏర్పాటు చేశారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం పెద్ద వచ్చింది
పెట్టారు. నేను అంటున్నది ఏంటంటే, ఇంకా సార్ సరే అంటే సుభాష్ చంద్రబోస్ విషయం వచ్చింది కాబట్టి మనం ఇంకొక మహనీయుడిని గురించి కూడా మాట్లాడుకుందాం. ఇప్పుడు మనకు రెండవ ప్రధాని ఎవరు సార్?
లాల్ బహదూర్ శాస్త్రి.
ఆయన హత్యకు సంబంధించినటువంటి సీక్రెట్ ఇప్పుడు దాకా రివీల్ అయిందా?
అవును, ఆయన బాడీ మీద కత్తిగాట్లు కూడా ఉన్నాయని అంటారు.
ఆయన భార్య చెప్పింది, ఆయన భార్య మొత్తుకుంది శవం దగ్గర కూర్చొని. కానీ ఆ ఏమీ వినకుండా పోస్ట్ మార్టం జరగకుండా శవాన్ని తగలబెట్టారు. సో కొన్ని కొన్ని విషయాలు తెలిసినా బయటకు రావు.
అది మరీ సుభాష్ చంద్రబోస్ గారిది మరీ మిస్టీరియస్ గా ఉంది కదండి. ఈ రోజు వరకు కూడా బీజేపీ
ఇప్పుడు నేను చెప్పింది కాదు కదా సార్. ఇప్పుడు ఖోస్లా కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం అసలు విమాన ప్రమాదమే జరగలేదు అని ఇచ్చింది. విమాన ప్రమాదమే జరగనప్పుడు ఈయన డెత్ ఎక్కడ సంభవం అవుద్ది? ఆ తర్వాత చాలా కథనాలు వచ్చినాయి. రష్యా వాళ్ళు ఈయన్ని వాళ్ళ క్యాంపుల్లో పెట్టారని, అక్కడే చనిపోయాడని,
అదే యుద్ధ ఖైదీగా
యుద్ధ ఖైదీగా పట్టుకున్నారని అంతా. ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయాలు ఉన్నాయి కదా.
అవును,
ఇది ఈ నా సొంతవి కాదుగా.
అవునండి,
నా సొంతవి కాదు. అండ్ దాని మీద పరిశోధనలు చేసినటువంటి వాళ్ళయి.
కరెక్ట్.
గుమ్నామీ బాబా పెట్టెలో దొరికినటువంటి లేఖలు, మన సుభాష్ చంద్రబోస్ లేఖలు ఒకేలా ఉన్నాయి రైటింగ్స్ అని అంటే దాన్ని ఏమని ఎట్లా అర్థం చేసుకుంటారు మీరు?
కరెక్ట్ అండి, కరెక్ట్.
అండ్ మీరు ఒకసారి గూగుల్లో గుమ్నామీ బాబా అని కొట్టండి, బోడిగుండు ఉంటుంది, కళ్ళద్దాలు, రౌండ్ కళ్ళద్దాలు ఉంటాయి. కొంచెం మీరు సుభాష్ చంద్రబోస్ పోలికలకు చాలా దగ్గరగా ఉంటుంది.
ఎందుకు అంతకు ముందు ఫోటోలు కూడా సుభాష్ చంద్రబోస్ గారివి చిన్న రౌండ్ గ్లాసెస్ ఉన్న కళ్ళద్దాలు ఉన్నవి, ఆయనకి బాల్డ్ హెడ్ ఉండేది. ఆల్మోస్ట్ ఆ ఫోటోలు రెండు ఒకలాగే ఉంటాయి.
ఒకలాగే ఉంటాయి.
ఇప్పుడు ఆయన తర్వాత గుమ్నామీ బాబా కన్నా అసలు ఒరిజినల్ సుభాష్ చంద్రబోస్ గారి ఫోటోలు కూడా అలాగే ఉంటాయి.
అలాగే ఉంటాయి. నేను అందుకే చెప్తుంది, ఈ ఫోటోని దాంతో కంపేర్ చేస్తే కూడా మనం అర్థం చేసుకోవచ్చు.
అవునండి, అవును. కానీ ఇప్పుడు మీరు ఇందాకలు ఎత్తిన మాట, లాల్ బహదూర్ శాస్త్రి గారు అక్కడికి వెళ్ళిన తర్వాత తాష్కెంట్ సమావేశానికి వెళ్ళడమే కదా. తాష్కెంట్ సమావేశానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగింది అన్నది ఈ రోజుకి చరిత్రలో ఏం లేదు
సార్. జరిగింది ఒక అంటే ఒక కుట్ర. దానికి కావాల్సిన ప్రధానమైనటువంటి ఇదే ఏముంటుంది, ఆయన్ని పరిశీలించిన డాక్టరు లేదా ఆయన్ని పోస్ట్ మార్టం చేస్తే ఆ రిపోర్టు, అంతే కదా.
అవునండి, అవును.
ఈ రెండే కదా. పోస్ట్ మార్టం చేయడానికి ఒప్పుకోలా, తగలబెట్టేశారు పోస్ట్ మార్టం లేకుండానే. లాల్ బహదూర్ శాస్త్రి భార్య ఆమె, అండ్ దానికి తోడు బాడీ నీలంగా మారి ఉంది అని చెప్పింది. ఆమె పల్లెటూరు ఆవిడ, ఎవరు?
లాల్
బహదూర్ శాస్త్రి భార్య పల్లెటూరు ఆవిడ.
అవును.
సపోజ్ విషం ఇస్తే లేదా పాము కరిస్తే బాడీ ఎట్లా మారుద్దండి?
అదే బ్లూ అయిపోతుంది కదా, బ్లూయిష్ అయిపోతుంది.
Blue. ఆమెకు తెలీదా? పల్లెటూరు ఆవిడ.
వాళ్ళకే ఎక్కువ తెలుస్తాయి.
అదే ఆవిడ అదే చెప్పింది.
ఈ విష ఉమ్.
ఆమె లలితకి ఆన్సు అని చెప్పి ఒక పుస్తకం వచ్చింది.
ఓహో, లలితకి ఆన్సు, లలిత కన్నీళ్లు.
ఆన్సు, లలిత కన్నీళ్లు చదవండి, తెలుస్తుంది.
ఉమ్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.